Ten TV కథనంపై జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ స్పందించారు. నర్సింగాపూర్ ఇష్యూపై విచారణ కొనసాగుతోందని, విచారణ పూర్తయ్యాక పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఆర్డీఓ చెప్పారు. నాలుగు వందల ముప్పై ఏడు, రెండు వందల యాభై ఒకటి సర్వే నంబర్లలో అక్రమ పట్టాలు పొందింది వాస్తవమేనని, అయితే ఎంతమంది పట్టాలు పొందారనేది గుర్తిస్తున్నట్లు ఆర్డీఓ మధుసూదన్ తెలిపారు.
నర్సింగాపూర్ భూ వ్యవహారంలో అధికారుల విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం నాకు అందుబాటులో జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ ఉన్నారు. విచారణ ఎంతవరకు వచ్చింది, భూముల పట్టాలు ఏ రకంగా పొందారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, నర్సింగాపూర్ సంబంధించిన ప్రభుత్వ భూముల మీద పట్టాలు తీసుకున్నారు కదా, విచారణ ఎంతవరకు వచ్చింది సార్?
అది పూర్తి స్థాయిలో విచారణ చేయమని కలెక్టర్ గారు ఆదేశించారు. దానికి సంబంధించి జగిత్యాల రూరల్ తహసీల్దార్ని కూడా పూర్తి స్థాయిలో దాన్ని విచారణ చేసి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి పూర్తి స్థాయిలో నివేదిక కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది.
సార్, నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నంబర్లో ఎంతమంది అక్రమంగా పట్టాలు పొందారు సార్? కానీ గుర్తించారా వాళ్ళని ఇప్పటివరకు?
ఆ డీటెయిల్స్ అన్ని వెరిఫికేషన్లో ఉన్నాయి. పూర్తి స్థాయిలో వాళ్ళ డా వాళ్ళకి సంబంధించిన ఆధారాలు కూడా తీసి సమర్పించమని ఇవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో నివేదిక సమర్పించడం జరుగుతుంది.
అంటే ఎంతకాలంగా వీరు పట్టాలు మంజూరు చేయడం జరిగింది? ఏ పీరియడ్ నుంచి వీళ్ళు పట్టాలు పొందారు సార్?
ఆ పూర్తి స్థాయిలో నివేదికలోనే తెలుస్తుంది అది ఎప్పుడు ఇచ్చారు ఏమనేది. పూర్తి స్థాయిలో ఇప్పుడు విచారణ జరుగుతుంది. జరిగిన తర్వాత నివేదిక
రైతు బంధు కూడా తీసుకున్నట్టున్నారు కదా, రైతు బంధు కూడా వీళ్ళకి ఏ పీరియడ్ నుంచి మంజూరు మంజూరైంది, ఎంతమందికి?
తెలియదు అంటే చూడాలి, అది అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వెరిఫై చేయాల్సి ఉంటుంది ఎప్పటి నుంచి వచ్చింది అనేది. ఇప్పుడైతే పట్టాల మీద విచారణ చేయమని కలెక్టర్ గారు చెప్పారు. అవి పూర్తి స్థాయి నివేదిక కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.
అంటే కేవలం నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్ ఉందా, ఇంకేమైనా సర్వే నెంబర్లో భూ ఆక్రమణ జరిగినట్టు పట్టాలు పొందినట్టు మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
ఆ దృష్టికి ఏం రాలేదు. ఇప్పుడైతే నాలుగు వందల ముప్పై ఏడు మీద సర్వే జరగడం జరుగుతుంది. సర్వే చేస్తున్నాం మేము ప్రస్తుతం.
అంటే క్షేత్ర మీకు కూడా ఒక తహసీల్దార్ నుంచి ఒక రిపోర్ట్ వచ్చింది కదా, అందులో ఎంతమంది పట్టాలు పొందినట్టు ఆ రిపోర్ట్లో ఉంది సార్?
అది వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏం దాన్ని చెప్పలేం.
అంటే అన్యాక్రాంతం అవుతున్నాయి కదా ప్రభుత్వ భూములు, వాటిని రక్షించుకునేందుకు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు? చాలా భూములు కూడా ఇతరుల చేతులకు వెళ్ళిపోతున్న పరిస్థితి.
అంటే అది ఇతరుల మోకా మీద ఉన్నారా లేదా, డాక్యుమెంట్స్ ఉన్నాయా అనేది వెరిఫై చేసినాకనే చెప్పగలుగుతాం మనం దానికి సంబంధించి.
అంటే ఇంతవరకు ఒక స్పష్టమైన క్లారిటీ మాత్రం లేదా సార్ సర్వే వీటి మీద?
ఇప్పుడు లేదండి, దాని పూర్తి స్థాయిలో ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారితో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాని గురించి
అంటే ఎప్పటి వరకు రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది సార్? ఇది
చూ ఎంక్వైరీ జరుగుతుంది కదా, ఎంక్వైరీ వచ్చిన తర్వాత మేము మీకు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం.
ఇది మొత్తానికైతే విచారణ కొనసాగుతుంది. ఇంకా కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగలేదని చెప్పి అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే నాలుగు వందల ముప్పై ఏడు కావచ్చు, ఇటు రెండు వందల యాభై ఒకటి సర్వే నెంబర్లు కావచ్చు, పెద్ద ఎత్తున పట్టాలు అక్రమ పట్టాలు పొందారు. ఇందులో అధికారుల ప్రమేయం ఉందని చెప్పి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అధికారుల విచారణలో ఎటువంటి అంశాలు వెల్లడైతే మాత్రం కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, Ten TV, జగిత్యాల.